బార్బరీకుడు ChPratap. భారతీయ పురాణాలలో బార్బరీకుడు ఒక అసామాన్య వీరుడు. మహాభారతంలోని మహాపాండవయోధుడు భీమసేనుడి మనవడు. ఘటోత్కచుడు నాగవంశానికి చెందిన మౌర్వీదేవితో వివాహం చేసుకోవడం ద్వారా జన్మించిన పుత్రుడే బార్బరీకుడు. ఈ వీరవంశంలో పుట్టిన అతడు చిన్ననాటినుంచే యుద్ధవిద్యలో అసాధారణ ప్రతిభను కనబరచాడు. అస్త్రశస్త్రాల పట్ల అతడిలో ఉన్న ఆసక్తి, సాధన చూసి దేవతలు సంతుష్టులై బార్బరీకునికి మూడు దివ్యబాణాలను వరంగా ప్రసాదించారు. ఈ మూడు బాణాల శక్తి అద్భుతమైనది. వాటి సహాయంతో ఏ యుద్ధాన్నైనా క్షణాల్లో ముగించే సామర్థ్యాన్ని అతడు పొందాడు. అందుకే ఆయనకు త్రిబాణధారి అనే అపూర్వ బిరుదు లభించింది. కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభమయ్యే వేళ ఈ ధర్మయుద్ధంలో పాల్గొనాలనే సంకల్పంతో బార్బరీకుడు బయలుదేరాడు. వెళ్లేముందు తల్లి మౌర్వి అతడికి ఒక గంభీరమైన మాట తీసుకుంది. యుద్ధంలో ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారికే నీ సహాయం అందించాలి. తల్లిపట్ల విధేయుడైన బార్బరీకుడు ఆమె మాటకు కట్టుబడ్డాడు. అయితే ఈ ప్రమాణంతో యుద్ధరంగంలోకి అడుగుపెట్టిన అతడు తన మూడు బాణాల శక్తిని ఉపయోగిస్తే రెండు పక్షాలు పూర్తిగా నశించి చివరికి తానే ఒక్కడిగా మిగిలే పరిస్థితి ఏర్పడుతుందని గ్రహించాడు. ఈ అపూర్వశక్తి యుద్ధఫలితాన్ని వక్రీకరించవచ్చని భావించిన శ్రీకృష్ణుడు బ్రాహ్మణవేశంలో బార్బరీకుణ్ణి పరీక్షించాడు.